రామ్ వాళ్ళ ఆఫీస్లో
పనిచేసే అతని కొడుక్కి యాక్సిడెంట్ అయిందని చెప్పడంతో సీత ఇప్పుడే వస్తానని చెప్పి ఆఫీస్లోకి వెళ్ళి రెండు లక్షలు తీసుకొచ్చి అతనికి ఇచ్చేస్తుంది. మీరు ఏం కంగారు పడకండి, వెంటనే వెళ్ళి మీ అబ్బాయికి ట్రీట్మెంట్ చేయించుకోండి అని చెప్పి సీత చెప్పడంతో thanks madam అని చెప్పి అతను బయటికి వెళ్ళిపోతాడు. ఇక సీత ఆఫీసులోకి వెళ్తుంది. అతను బయటికి వెళ్ళి ఒక కార్ దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టగానే డోర్ ఓపెన్ అవుతుంది. ఆ కార్లో ఉంది మహాలక్ష్మి. మేడం మీరు చెప్పినట్టే చేశాను అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. సీత మేడం డబ్బులు కూడా ఇచ్చారని అతను చెప్పగానే ఆ డబ్బులు నీ దగ్గరే ఉంచుకో, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని మహాలక్ష్మి చెప్పడంతో అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు కథ ఇప్పుడు మొదలవుతుంది సీత అని మహాలక్ష్మి ఆఫీసులోకి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆఫీసులో సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. My dear staff, మీ అందరికీ గుడ్ న్యూస్, మన కంపెనీ ప్రాఫిట్స్ బాగా డెవలప్ అయ్యాయి అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. దీనంతటికీ కారణం మన టీం వర్క్, అందుకే మన టీం మెంబర్స్ మన ఆఫీస్ మెంబర్స్ అందరితో కూడా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాం అని సుమతి చెప్తూ ఉంటే ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఈరోజు మీ అందరి నోర్లు తీపి చేయడమే కాకుండా మీ అందరికీ బోనస్లు కూడా ఇవ్వాలనుకుంటున్నాం అని రామ్ చెప్తూ ఉంటే అందరూ క్లాప్స్ కొడుతుంటే అప్పుడే సీత ఆఫీసులోకి వచ్చి సూపర్ మామ అని చెప్పి అంటూ ఉంటుంది. సీతను చూసి జనార్దన్ షాకింగ్గా చూస్తున్న సుమతి రామ్ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. మీరు చేస్తున్న పని చాలా బాగుంది మామ, అందరూ కష్టపడితే వచ్చిన ప్రాఫిట్ని అందరూ పంచుకోవటం సూపర్గా ఉంది అని సీత చెప్తూ ఉంటుంది. ఏంటి సీత సడన్ సర్ప్రైజ్, ఆఫీస్కి వస్తున్నానని ఒక మాట కూడా చెప్పలేదు అని రామ్ అడుగుతుంటాడు. మీకు ఇష్టమైన వంటలన్నీ కూడా తయారు చేసుకుని తీసుకొచ్చాను మామ అని సీత చెప్తూ ఉంటుంది. ఏంటి సీత వంటలన్నీ మీ ఆయనకైనా మాకు లేవా అని జనార్దన్ అడుగుతుంటాడు. అందరికీ తీసుకొచ్చాను మామయ్య అని సీత చెప్తూ ఉంటుంది. రా సీత కేక్ కట్ చేద్దాం అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి వచ్చి మీరంతా ఒకటై నన్ను వేరు చేశారా అని అడుగుతూ ఉంటుంది. అదేం లేదు మహా, సడన్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాం, రాము వచ్చి చెప్పే వరకు మాకు ఈ విషయం గురించే తెలియదు అని జనార్దన్ చెప్తాడు. ఈ విద్యాదేవికి ముందే తెలుసు అనుకుంటా, అందుకే సీత ఆఫీస్కి వచ్చేలా చేసింది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. లేదు మహాలక్ష్మి గారు, మీరు సీత రావటం మాకు ఇంకా సర్ప్రైజ్గానే ఉంది అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. అవును మహా, నేను రామ్ విద్య ముగ్గురు ఒకేసారి అనుకున్నాం అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. నేను మాట్లాడుతుంది ఆ విషయం గురించి కాదు జన అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకే విషయం గురించి పిన్ని అని రామ్ అడుగుతుంటాడు. మొన్న నేను ఆఫీస్ నుంచి పది లక్షలు వాడుకున్నానని చెప్పి ఈ విద్యాదేవి గారు నన్ను ఎన్నో ప్రశ్నలు వేశారు. కానీ ఈ సీత ఇందాకలా టూ ల్యాక్స్ ఆఫీస్ డబ్బులు వాడుకుంది. అలాంటి సీతను ఈ విద్యాదేవి గారు కనీసం ఒక్క మాట కూడా అడగలేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి సీత, మహాలక్ష్మి గారు చెప్పేది నిజమా అని సుమతి అడుగుతూ ఉంటుంది. అవునత్తమ్మ, ఇందాకలా మీరు ఆఫీస్ మీటింగ్లో ఉన్నారు, అప్పుడు ఏం జరిగిందంటే అని సీత జరిగిన విషయం అంతా కూడా విద్యాదేవి జనార్దన్ అలాగే రాముకి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఏం చేయాలో తెలియక క్యాషియర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇవ్వమని అడిగానత్తమ్మ. అయితే జనార్దన్ సార్కి విద్యాదేవి మేడంకి చెప్పకుండా ఇవ్వను అన్నారు. వాళ్ళు మీటింగ్లో ఉన్నారు, మీటింగ్ అయిపోయిన తర్వాత నేను చెప్తానని చెప్పి క్యాషియర్ దగ్గర డబ్బులు తీసుకెళ్ళి అతనికి ఇచ్చానని సీత చెప్తూ ఉంటుంది. అంటే నీ ఇష్టానికి ఆఫీస్ డబ్బులు వాడుకుంటావా సీత అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది.
ఒక చిన్న పిల్లాడి ప్రాణం ఆపదలో ఉంటే సహాయం చేయడం తప్ప అత్తయ్య అని చెప్పి సీత మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఆ రోజు నేను కూడా అర్జెంట్ అవసరానికే వాడుకున్నాను. అలాంటప్పుడు నన్ను విద్యాదేవి గారు ఎన్నో ప్రశ్నలు వేశారు. ఇప్పుడు సీతను ఆ ప్రశ్నలన్నీ విద్యాదేవి వెయ్యరా? నాకొక రూలు సీతకు ఒక రూలా అని మహాలక్ష్మి ఆఫీస్లో అందరినీ నిలదీస్తూ ఉంటుంది. పిన్ని ఇక్కడ గొడవలొద్దు, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇది ఆఫీస్ విషయం, ఆఫీస్లోనే తేలాలి రామ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పిన్ని స్టాఫ్ అంతా చూస్తున్నారు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, చూడ నువ్వు, నేను ఈ ఆఫీస్ కోసం ఎంతో కష్టపడ్డాను, అలాంటి నేను పది లక్షలు తీసుకుంటే ఈ విద్యాదేవి నన్ను అనరాని మాటలన్నది. ఈ ఆఫీస్ కోసం ఏం చేయని సీత రెండు లక్షలు తీసుకుంటే ఏమి అనరా అని చెప్పి మహాలక్ష్మి ఆఫీసులో నిలదీస్తూ ఉంటుంది. ఆఫీస్ స్టాఫ్ బాలాజీ వాళ్ళ అబ్బాయికి యాక్సిడెంట్ అయిందని చెప్పి సీత రెండు లక్షలు ఇచ్చేసి చెప్తుంది కదా పిన్ని అని రామ్ అంటాడు. ఆ బాలాజీ ఏమి అంత సిన్సియర్ కాదు, చెప్పండి మీరైనా అని చెప్పి మహాలక్ష్మి స్టాఫ్ని అడుగుతూ ఉంటే, అవును సార్, ఆ బాలాజీ ఇంతకుముందు చాలాసార్లు ఇలానే ఫ్రాడ్ చేశారు అని ఆఫీస్ స్టాఫ్ అంతా చెప్తూ ఉంటారు. అతని దగ్గర సీత మంచి అనిపించుకోవాలని చెప్పి అతను అడగగానే డబ్బులు ఇచ్చింది. సీత చేత పొగడ్తలు పొగిడించుకోవాలని చెప్పి ఈ విద్యాదేవి సీతను ఏమీ అందు మధ్యలో బలైంది నేనే కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ప్లీజ్ పిన్ని, ఆఫీసులో గొడవలొద్దు అని రామ్ చెప్తూ ఉంటాడు. ఆ రోజు నేను చేసిన తప్పైతే ఈరోజు సీత చేసింది రైటా? రోజు ఆఫీసులో లాభాలు వచ్చాయని కేకులు కట్ చేసుకుంటున్నారు. ఇలా ఆఫీస్ డబ్బుని తగలేస్తుంటే నష్టాలు వస్తాయి. ఏంటి జన, నువ్వేం మాట్లాడట్లేదు, కొత్త భార్య చేతిలో ఆఫీసును పెట్టావు కదా అని మహాలక్ష్మి జనార్దన్ని అంటూ ఉంటే, ఏంటి విద్య ఇది, నువ్వు సీతకు అతి చనువు ఇవ్వటానే సీత మనకి చెప్పకుండా ఇలా చేస్తుంది. అతి చనువు ఉంటే అదంతా ఇంట్లో చూసుకోవాలి, ఆఫీస్లో కాదు అని జనార్దన్ విద్యాదేవిని అంటూ ఉంటాడు. ఏంటి సీత ఇదంతా, నీ ఇష్టానికి ఏది పడితే అది చేస్తున్నావు, ఈ మధ్య నీ ప్రవర్తన ఏది బాలేదు. ఆఫీస్ డబ్బుని ఖర్చు పెట్టాలంటే నన్ను ఆయన్నే అడగాలి, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎలా కుదురుతుంది, ఏదైనా ఉంటే ఇంట్లో చూసుకోవాలి, ఇక్కడ కాదు అని చెప్పి సుమతి సీతను అంటూ ఉంటే సీత బాధపడుతూ ఉంటుంది. లీవ్ it, వదిలేసేయండి అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అవును విద్య, స్టాఫ్ అంతా కూడా కేక్ కటింగ్ కోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. రామహ అందరం కలిసి కేక్ కట్ చేద్దాం అని జనార్దన్ చెప్తుంటే, ఇప్పుడు నేను ఈ కంపెనీకి ఏం కాను జనా, మీ మధ్యలో నేనెందుకు, నేను వెళ్తాను అని మహాలక్ష్మి జనార్దన్కి చెప్తూ ఉంటుంది. మీ అత్త కోడళ్ళు తిక్క కుదర్చడానికి వచ్చానని మహాలక్ష్మి మనసులో అనుకుని ఆఫీస్ నుంచి బయటికి వెళ్తుంది. సారీ సీత, అందరి ముందు నిన్ను తిట్టినందుకు, ఇలాంటి తప్పు మళ్ళీ నువ్వు చేయకూడదని అలా మాట్లాడాను అని చెప్పి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. రా సీత కేక్ కట్ చేద్దాం అని రామ్ సీతను పిలుస్తుంటే, నేను మాత్రం ఆఫీస్కి ఏమవుతాను మామ, మీరు కట్ చేయండి అని సీత చెప్తూ ఉంటే, అదేంటి సీత, జరిగినవన్నీ మర్చిపోవు, ఒకప్పుడు నువ్వు కూడా ఆఫీసును చూసుకున్నావు కదా అని జనార్దన్ అంటుంటాడు. అవన్నీ ఎవరికీ గుర్తున్నాయమ్మా అని సీత చెప్పడంతో విద్య కేక్ కట్ చేద్దాంరా అని జనార్దన్ పిలుస్తూ ఉంటే, మీరు రామ్ కట్ చేయండి అని చెప్పి విద్యాదేవి చెప్తుంది. ఇక రామ్ జనార్దన్ కేక్ కట్ చేస్తారు.
ఒకరికొకరు కేక్ తినిపించుకుంటారు. రా విద్య, నువ్వు కూడా కేక్ తీసుకో అని జనార్దన్ పిలుస్తుంటే సీత నువ్వు కూడా కేక్ తీసుకో అని రామ్ చెప్తుంటాడు. నాకొద్దు అని సీత అనటంతో సీత అని చెప్పి రామ్ కేక్ కట్ చేసి సీత నోట్లో పెడుతూ ఉంటే సీత అలానే చూస్తూ ఉంటుంది. అలా చూడటం కాదు, నువ్వు కూడా నాకు కేక్ పెట్టాలి అని రామ్ చెప్పడంతో సీత కూడా రామ్కి కేక్ పెడుతుంది. రండి మీరంతా కూడా కేక్ తీసుకోండి అని రామ్ ఆఫీస్ స్టాఫ్ని పిలవటంతో అందరూ కూడా వచ్చి కేక్స్ తీసుకుంటూ ఉంటారు. ఇక మహాలక్ష్మి కోపంగా ఇంటికి వచ్చేసరికి మహాలక్ష్మి కుర్చీలో ఒక అతను కూర్చుని సిగరెట్ తాగుతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి కోపంగా అతని దగ్గరికి వెళ్ళి వెనక నుంచి ఎవర్రా నువ్వు, నా కుర్చీలోనే కూర్చుని సిగరెట్ తాగుతావా, ఎంత ధైర్యం నీకు అని చెప్పి అంటూ ఉంటే అతను ఏం మాట్లాడకపోవడంతో ఏంట్రా ఇంతలా మాట్లాడుతున్నా, ఏం మాట్లాడట్లేదు, నాకు కనుక తిక్కరేగిందో గన్ తీసుకొచ్చి సూట్ చేసేస్తాను అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి కొడుకు గౌతమ్ లేచి నిల్చుంటాడు. గౌతమ్ను చూడగానే మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. హలో my dear mom అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. నేను నీ కన్న తల్లినని ఎవరు చెప్పారా నీకు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, నన్ను చిన్నతనంలోనే వదిలిపెట్టి నీ సుఖం నువ్వు చూసుకుంటున్నావు కదా, ఇక్కడ జాతర చేసుకుంటున్నావు కదా, నన్ను చిన్నతనంలో నువ్వు ఎవరి దగ్గరైతే వదిలిపెట్టావో వాళ్ళే నిజం చెప్పారు అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఏంటి డాక్టర్ చెప్పిందా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును, ఆ డాక్టరే చెప్పింది. తన మెడలో ఉన్న సెతస్కోప్ని ఉరితాళ్ళ గట్టిగా బిగించడంతో తన పొట్టలో ఉన్న నిజాన్ని బయటికి కక్కేసింది అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. నువ్వు అసలు తల్లివేనా ఆడదానివేనా, కర్ణుణ్ణి కుంతి వదిలించుకున్నట్టు నువ్వు నన్ను వదిలించుకుంటున్నావా అని చెప్పి గౌతమ్ మహాలక్ష్మిని అడుగుతుంటాడు. అప్పుడు నేనున్న పరిస్థితులు వేరు గౌతమ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. డాక్టర్ ఆంటీ అంతా చెప్పింది. గొడవ నీకు డాడ్కి అయితే మధ్యలో నేనేం చేశాను, నీ కొడుగ్గా పుట్టడమే నేను చేసిన తప్ప అని గౌతమ్ అడుగుతుంటాడు. నేను ఎక్కడ ఉన్నా కూడా నీ ఖర్చులకు కావాల్సిన ప్రతి రూపాయి నేనే ఇచ్చాను గౌతమ్. నిన్ను ఎప్పుడు కూడా చూసుకుంటూనే వస్తున్నాను, నిన్ను ఎప్పుడు కూడా అలా రోడ్డు మీద వదిలేయలేదు గౌతమ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే నన్ను దగ్గరికి తీసుకోలేదు, నేను నీ కొడుకునని చెప్పుకోలేదు ఎందుకు అని గౌతమ్ అడుగుతుంటాడు. ఎందుకంటే నేను ఇక్కడ వేరే జీవితం గడుపుతున్నాను, నాకు ఇక్కడ కొడుకు భర్త పిల్లలు అందరూ ఉన్నారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆస్తులు కూడా బాగానే ఉన్నట్టున్నాయి కదా అని గౌతమ్ మహాలక్ష్మిని అడుగుతుంటే నువ్వు డాక్టర్ నిర్మలా దగ్గర ఉండకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు ఎక్కడుంటే నాకు అక్కడేం పని, ఇకపైన నేను నీ దగ్గరే ఉంటాను మామ్ అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు వేరే జీవితం ఎలా గడుపుతున్నావో నేను కూడా వేరే నీ వేరే జీవితంలో ఉండాలనుకుంటున్నాను, నేను కూడా ఇక్కడే ఉంటానని గౌతమ్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు గౌతమ్, ఇక్కడ నుంచి మర్యాదగా వెళ్ళిపో అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. వెయిట్ వెయిట్ మదర్, నా గురించి నీకు నిర్మల అంటే ఎలాగో చెప్పే ఉంటుంది, నీ గురించి నాకు చెప్పినట్టు. నీ నుంచి ఏం వచ్చినాయో ఏం రాలేదు నాకైతే పూర్తిగా తెలియదు, కానీ కొన్ని అయితే వచ్చాయి. నీలాగా క్రిమినల్ మెంటాలిటీ, వేరే వాళ్ళను ఇబ్బంది పెట్టాలనుకోవటం, ఇదంతా నీ నుంచే నాకు వచ్చింది, ఎందుకంటే మన ఇద్దరు డిఎన్ఏ ఒకటే కదా. ఆల్రెడీ చాలాసార్లు జైలుకు కూడా వెళ్ళొచ్చాను, నాకు లేని అలవాటు అంటూ లేదు, నాతో పెట్టుకుంటే జాతర అయిపోద్ది అని గౌతమ్ మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆఫీస్ నుంచి జనార్దన్ వాళ్ళు ఇంటికి వస్తూ దారిలో ఉంటారు. అందుకే చెప్తున్నాను, నువ్వు ఈ ఇంటిని వదిలేసి వెళ్ళిపో గౌతమ్, నీకేం కావాలన్నా ఇస్తాను అని మహాలక్ష్మి గౌతమ్కి చెప్తూ ఉంటుంది. నువ్వు ఎవరు లేని సమయంలో వచ్చావు కాబట్టి సరిపోయింది, అందరూ ఉంటే ఎంత ప్రమాదం జరిగేదో, వెళ్ళు గౌతమ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే వెళ్ళటం కుదరదు అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే జనార్దన్ వాళ్ళు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తారు. వాళ్ళు వచ్చేస్తారా, నీకు దండం పెడతాను రా, ప్లీజ్ పై పైకి వెళ్ళి అటు నుంచి అటే వెళ్ళిపోని గౌతమ్ని బ్రతిమలాడుతూ ఉంటే ఇప్పుడు వెళ్తాను, కానీ తప్పకుండా ఏదో ఒక రోజు వస్తానని చెప్పి గౌతమ్ మెట్లెక్కి పైకి వెళ్తాడు. చాటుగా ఉండి జనార్దన్ వాళ్ళను చూస్తూ ఉంటారు. జనార్దన్ వాళ్ళు ఆఫీస్లో నుంచి ఇంటికి వచ్చేసరికి మహాలక్ష్మి హాల్లో కూర్చుని పేపర్ చదువుతూ ఉంటుంది. ఏంటత్తయ్య ఏమన్నా కంగారులో ఉన్నారా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఏం సీత ఎందుకలా అడుగుతున్నావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. పేపరు తిరిగేసి చదువుతున్నారు కదా అని సీత అంటూ ఉంటే, లేదు సీత నేను పేపర్ చదవటం లేదు, ఫొటోస్ చూస్తున్నాను మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఫొటోస్ తిరిగేస్తున్నాయి మహా అని జనార్దన్ అంటూ ఉంటే, లేదు జన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును ఆఫీసులో పార్టీ బాగా జరిగిందా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంటే, బాగా జరిగింది మహా, నువ్వు కూడా ఉంటే బాగుండేదని జనార్దన్ చెప్తూ ఉంటాడు. అవును ఇంట్లో ఏంటి సిగరెట్ స్మెల్ వస్తుంది అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.